పరకామణి దాంట్లో తిరుపతిది విన్నారు కదా దొంగతనం, 120 కోట్లు దొంగతనం జరిగితే అది చాలా చిన్న దొంగతనం అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. నిజంగా చిన్న దొంగతనమా?
ఆయన విషయంలో చిన్న దొంగతనం.
ఎందుకు?
పెద్ద పెద్దవి చేస్తారు వాళ్ళు స్కాములు, అందుకని వాళ్ళకి చిన్నదే.
పెద్ద పెద్ద దానికి ఎలాంటివి కావాలి?
ఇంకా కోర్టులో ఉండాలి ఆయనకి, కోర్టులో ఉంటే ఆయనకి సరిపోయింది.
ఎందుకు మీరు అసలు ఆ స్కామ్ గురించి అనగానే ఒక సీరియస్ ఫేస్ వచ్చింది ఒకసారి.
ఆయన విషయంలో అంతేనమ్మా, ఆయన పెద్ద పెద్ద స్కాములు చేసేవాడు, ఈ చిన్నదే ఉంది, అది లెక్క కాదు.
ఓకే,
అది మా నరసవంటి వాళ్ళు చెప్పుకోకూడదు అది.
ప్రజల్లోకి వస్తున్నా నేను అంటా, నిజంగా సీఎం అవుతాడా ప్రజల్లోకి వస్తే?
అయితే అవ్వచ్చు. ఆయన సొంతంగా మొన్న వచ్చినాయి 11 వచ్చినాయి, అయితే అయ్యాడుగా. ఈసారి కూడా అంతే, ఈసారి 11 కూడా రావు, అట్లా రావు చూడు.
11 కూడా రా. సరే, ఈసారి జగన్మోహన్ రెడ్డి నిజంగా సీఎం అయితే తిరుపతి దేవస్థానం ఎలా ఉండొచ్చు?
ఇంకా మొత్తం అమ్ముకుంటాడు. లోపల తిరుపతిలో ఏముండవు, ఏముండవు, కంప్లీట్గా అమ్ముకుంటాడు.
ఏముండవు.
ఆయనకి అంత మంచి పేరు ఉంది. దొంగతనం అనేది పెద్దదేగా, అది దాస్తున్నాడు అంటే ఇంకా ఆయనలో ఎంత గొప్పతనం అర్థం చేసుకుంటారు జనం.